చిన్న మార్కెట్ సర్కిల్ నుంచి ప్రారంభమైన విగ్రహాల ప్రొసెషన్ మార్గమధ్యంలో కొన్ని సర్కిళ్లలో కలుస్తూ ముందుకు సాగుతుంది. ఎంఎఫ్ సర్కిల్ వద్ద మరోకొన్ని విగ్రహాలు కలుస్తాయి. పరిగి సైడ్ నుంచి వచ్చినవి అంబేద్కర్ సర్కిల్ వద్ద చేరుతాయి. అంబేద్కర్ సర్కిల్ ప్రధాన కీ పాయింట్గా ఉండటంతో అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ రోడ్లో సద్భావన వైపు, తరువాత దండు రోడ్ వైపు ప్రొసెషన్ కొనసాగుతుంది. ఆబాడ్పేట వైపు నుంచి వచ్చినవి అక్కడ బిఎస్టి వరకు చేరుతాయి. అక్కడ నుంచి త్యాగరాజనగర్ విగ్రహాలు, రిలయన్స్ సైడ్ నుంచి వచ్చినవి మళ్లీ అంబేద్కర్ సర్కిల్ వద్ద కలుస్తాయి. తర్వాత రెండు దారులుగా విడిపోయే ప్రొసెషన్లో పెద్ద విగ్రహాలు old NTR, Balaji circle, Rahamatpur circle వైపు వెళ్తాయి. సుమారు 15 నుంచి 20 విగ్రహాలు లెఫ్ట్ తీసుకొని నేరుగా గుడ్డ వైపు వెళ్తాయి. రెండు మీడియం సైజు విగ్రహాలు ఎంఎఫ్ సర్కిల్ నుంచి బండ్లగబోతు వీధి, గాంధీ సర్కిల్, వెంకటేశ్వర స్వామి ఆలయం, old NTR, old two town police station, అక్కడి నుంచి నంది సర్కిల్, తరువాత రహమత్పూర్ సర్కిల్ వరకు కొనసాగుతాయి. ఈ రూట్ మ్యాప్ ప్రకారం కొద్ది విగ్రహాలు వేరే రూట్లో వెళ్లవచ్చు, వాటిని పోలీసులు ప్రత్యేకంగా నియంత్రిస్తారు. ఇంకా ఒక ప్రత్యేక మార్గం ఉంది. లెఫ్ట్ సైడ్ నుంచి త్వరగా వెళ్లాలని కోరుకున్న విగ్రహాలను ఓల్డ్ ఎన్టీఆర్, బాలాజీ సర్కిల్, పల్లా దగ్గర లెఫ్ట్ తీసుకుని కమిషనర్ సార్ బంగ్లా దగ్గరగా వెళ్లి నేరుగా ఎంజీఎం వైపు పంపిస్తారు. వారు నంది సర్కిల్ లేదా రహమత్పూర్ సర్కిల్ వెళ్లరు. ఈ మొత్తం ప్రొసెషన్ సెప్టెంబర్ 4వ తేదీ ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ రూట్ మ్యాప్ ఎక్సర్సైజ్ పై కమిషనర్ సార్ సమీక్ష నిర్వహించి ఎలక్ట్రికల్, పోలీస్, ఇతర శాఖలతో సమన్వయం చేస్తూ చర్చించినట్లు అధికారులు తెలిపారు.